Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము చల్లారిపోయిన పాత విశ్వాసి. ఇదిగో ఇన్ని ఏండ్ల నుండి నిన్ను సేవించుచున్నానే, నీ ఆజ్ఞను నేనెన్నడూనూ మీరలేదే, అయినను నా స్నేహితులతో సంతోషపడునట్లు నీవు నాకెన్నడూనూ ఒక మేకపిల్లనైనా ఇయ్యలేదు. లూకా సువార్త 15వ అధ్యాయము 29వ వచనము. ఈ పెద్ద కుమారుని ఆధునిక కాలములోని చల్లారిపోయిన పాత విశ్వాసికి మనము పోల్చవచ్చును. ఇదిగో ఇన్ని ఏండ్ల నుండి నిన్ను సేవించుచున్నానే అని పలు సంవత్సరముల అనుభవమును గూర్చి పొగడుకునే ఆస్కారం అతనికి కలదు. అతడు పూర్తిగా అహంతో నింపబడి ఉండెను, అహంతో ఆవరింపబడి ఉండెను. అతని యొక్క ప్రేమగల తండ్రి లోపలికి వచ్చి సంతోషకరమైన సహవాసంలో చేరుమని అతనిని బతిమలాడినను, నేను నీ ఆజ్ఞను ఎన్నడూనూ మీరలేదే అని చెప్పుచు తన తండ్రితో వాదించెను. మిక్కిలి అక్కరగల తండ్రి యోచనలకు విధేయత చూపుటకు తిరస్కరించిన పెద్ద కుమారుని దురహంకారపు వాంగ్మూలమును ఎవరైనా ఎట్లు నమ్మగలరు? తరచుగా తమను గురించి గొప్పగా చెప్పుకొనువారు పరిసయ్యుని వలె వట్టివారుగా ఉందురు. నా స్నేహితులతో సంతోషపడునట్లు నీవు నాకెన్నడును ఒక మేకపిల్లనైనా ఇయ్యలేదు అని అతడు చేయుచున్న ఫిర్యాదును చూడుము. చల్లారిపోయిన విశ్వాసులు కూడా ఫిర్యాదులు చేయువారుగా నుందురు. ప్రియ చదువరి, నీవు పరిశుద్ధుల సహవాసంలో ఆనందించలేకపోతే నీ యొక్క స్నేహము, ఆనందము మరోచోట ఉన్నదని అర్థము. నీవు ఒకవేళ ఒక మేకపిల్ల లోక సంతోషమును కోరిన యెడల నీ తండ్రి ఇంటిలో అనగా సంఘమునందు నీవు ఎన్నటికి క్రొవ్విన దూడను, సంగీతమును, నాట్యమును, గొప్ప ఆత్మీయ ఆశీర్వాదములను ఆనందముగా అనుభవించలేవు. ఎట్టకేలకు పెద్ద కుమారుడు లోపలికి వెళ్ళేసరికి వాయిద్యములు, నాట్యములు ముగింపబడే సమయమాయెను. మరియు క్రొవ్విన దూడ యొక్క విందు దాదాపుగా ముగింపబడి అడుగుబొడుగు మాత్రమే మిగిలియుండెను. పాటల కార్యక్రమమంతయు అయిన తరువాత వచ్చి వెనుక ఎక్కడో కూర్చునే ఆదివారపు క్రైస్తవుడు కూడా ఇలాంటి వాడే. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.